Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మీరు పౌర హక్కులు ఇటువంటివి బాగా కొట్టిన పిండి మీకు. ఈ టాపిక్ మీతోనే చేయాలి. దేనికంటే ఒక హీరో గారి ఆత్రం, ఆరాటం, అతి ఒక ప్రాణం పోయేలా చేసింది. ఆ ప్రాణం కూడా ఒక తల్లి చనిపోయింది, ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు, ఇద్దరు పిల్లల్లో ఒకళ్ళు క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. పుష్ప 2 అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వెళ్ళడం వల్ల జరిగిన ఇన్సిడెంట్. కానీ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వెళ్ళడంలో తప్పు లేదు, కానీ బ్యాక్డోర్ ఎంట్రీస్ ఉంటాయి థియేటర్కి, ఇటువంటి సెక్యూరిటీ ఇష్యూస్ రాకుండా. అలా వెళ్ళకుండా ఆయన ఏదో రాజకీయ నాయకుడిలాగా, లేదా మొన్న శిల్పా రవికి చేశారు కదా రోడ్ షో, అందులోంచి ఇంకా బయటికి రాలేదేమో, అక్కడ ఒక road show car, open top car మీద కూర్చొని జనాలందరికీ దండం పెడుతూ అక్కడ ఒక తొక్కిసలాట జరిగి ఒకళ్ళు మృతి చెంది ఇంకొకళ్ళ పరిస్థితి విషమయ్యి, అంటే మనకి అందరికీ గుర్తుందో లేదో మన శ్రోతలకి, సంవత్సరం క్రితం బిగ్ బాస్ 7 విన్నర్, పేరు సరిగ్గా గుర్తులేదు నాకు, అతను గెలిచిన తర్వాత ఇలాగే పబ్లిక్ షో చేసినప్పుడు అతని ఫ్యాన్స్ బస్సు అద్దాలు పగలగొట్టారండి. అక్కడ ఎవరు చనిపోలేదు, బస్సు అద్దాలు పగలగొట్టారు. అది కూడా నేరమే, వ్యాండలిజం నేరమే. పోలీసులు గట్టిగా కేసులు అవి పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఎప్పటి వరకు బయటికి రాలేదండి బిగ్ బాస్ విన్నర్, సంవత్సరం నుంచి జైల్లోనే మగ్గుతున్నాడు. సెలబ్రిటీలు అని చెప్పి మనం డెమీ గాడ్స్ లాగా పూజించే ఈ దేశం సెలబ్రిటీలని, వాళ్ళకొక రూలు, సామాన్యుడికి ఒక రూలా అంటే ఏం చెప్తారు మేడం, చెప్పండి.
ఏదైనా అత్యంత దురదృష్టకరమైన సంఘటన జరిగిందండి, ఇంక ఇందులో రెండో మాట లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, ప్రాణ నష్టం జరిగినప్పుడు ఇంకా రెండో మాటకు తావుండదు. అదే ఆస్తి నష్టం జరిగింది అనుకోండి, మళ్ళీ సంపాదించుకోగలం, పరువు పోతే పరువు సంపాదించుకోగలం, కానీ ప్రాణం పోతే ఎట్లా? మరి ఈ పరిస్థితుల్లో ఇలా జరిగినందుకు మటుకు చాలా బాధగా ఉంది. అయితే ఇక్కడ జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు జరిగిన దాని గురించి పోస్ట్ మార్టం తర్వాత చేసుకుందాం, కానీ జరిగిన తర్వాత ఏం చేశారు అన్నది ఇప్పుడు ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ జరిగిన తర్వాత కనీసం ఆయన తరఫు నుంచి అరే ఇలా జరిగిందే, బాధగా ఉంది, ఇలా జరగడం ఏంటి అని ఒక్క మాట రాలేదు. అది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే నీ సినిమా చూడటానికి వచ్చి కదా చనిపోయాడు ఆ పిల్లాడు. అసలు మీరు ఫ్యాన్స్ దగ్గర నుంచి మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, మరి మీరు ఎక్స్పెక్ట్ చేయడానికి మీకు హక్కు ఉందా? మీరు అసలు అంత డిజర్వింగ్ అర్హత ఉందా మీకు? హక్కు సంగతి తర్వాత మాట్లాడదాం, అర్హత ఉందా? నేను ఆ అర్హతల గురించే మాట్లాడుతున్నా. రాత్రి అనగా నిన్న అనగా జరిగితే ఇప్పటికి 24 గంటలేంటి, దాదాపు 36 గంటలు అయింది ఇప్పటికి. ఈ 36 గంటల్లో అసలు మీరు హాస్పిటల్కి వెళ్ళి చూడొచ్చు, చూడాలి కూడా, మీ బాధ్యత. పోనీ మీరు కాకపోతే మీ తరఫున మీ ప్రతినిధి అయినా సరే. ఇంతకు ముందు కూడా రామ్ చరణ్ సినిమాకో లేకపోతే ఇంకో సినిమాకో ఇంకో సినిమాకో హోర్డింగ్స్ కడుతూ ఎలక్ట్రిసిటీ ప్రమాదం జరిగి చనిపోయారు. ఆ చనిపోయినప్పుడు చిరంజీవి గారి వైఫ్ వచ్చి వాళ్ళని కలిసి, నాగబాబు చిరంజీవి గారి వైఫ్ వాళ్ళు కలిసి వెళ్ళి వాళ్ళని కలిసిన సందర్భం. అసలు ముందైతే పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ మీరు చేయలేదు, ఇది మీ బాధ్యతారాహిత్యాన్ని సూచిస్తుంది. ఇకపోతే ఈ సంఘటన జరగడానికి కారణాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు సినిమా వాళ్ళకి చాలా సెంటిమెంట్లు ఉంటాయి, ఎవరూ కాదను. కానీ మీ సెంటిమెంట్ల వల్ల వేరే వాళ్ళ జీవితాలు నాశనం అవడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు మీ సంధ్యా థియేటర్కి ప్రతిసారి ఆ హీరో వచ్చి సంధ్యా థియేటర్లో వచ్చి ప్రేక్షకులకి అభివాదం చేసి ఫస్ట్ షో సంధ్యా థియేటర్లో చూస్తే సినిమా హిట్ అవుద్ది అని చెప్పి ఏవో ఒక పిచ్చి మూఢనమ్మకం ఉంది. సరే, నేను మీ నమ్మకాలను కూడా కాదనట్లేదు. ఇందాక మీరు అన్నట్లు బ్యాక్ డోర్ నుంచి వచ్చేసేసి ఆ స్క్రీన్ మీద కనిపించేసేసి లైవ్ గా కనిపించేసేసి కాసేపు కూర్చొని ఫ్రంట్ సీట్లో కూర్చొని సినిమా చూసి కాసేపు ఉండేసేసి మీరు మళ్ళీ బ్యాక్ డోర్ని వెళ్ళిపోతే అయిపోయి ఉండేది కదా. ఇప్పుడు మీరు వస్తే ఈ మాదిరి తొక్కిసలాట జరుగుతుందని తెలుసు, తెలియనంత అమాయకులని నేనైతే అనుకోవట్లేదు. మరి తెలిసి తెలిసి మీరు ఎందుకు ఆ మాత్రం జాగ్రత్త తీసుకోలేదు? ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవాలి కదా. ఎందుకు ఏంటి బాధ్యతారాహిత్యం? ఇప్పుడు మీరు ఈ ఫ్యాన్స్ అంటూ లేకపోతే మీ సినిమాలు ఎవరు చూస్తారు? ఒక ఫ్యాన్స్ కాకపోతే ఇంకో ఫ్యాన్స్ చూస్తారులే అనుకుంటున్నారా? ఇది తప్పు కదా. మీరు దీనికి ప్రాయశ్చిత్తం ఏం చేస్తారు? 100 పిల్లుల్ని చంపి కాశీయాత్ర చేసినట్టు రేపొద్దున ఎప్పుడైనా ఏదన్నా చేద్దాము అంటే ఈ దీనిలో వచ్చే లాభాల్లో నుంచి నేను దానికి చేస్తాను, దీనికి చేస్తాను, ఏదో సిఎస్ఆర్ చేస్తాను అని మీరు అనుకుంటున్నారేమో. కానీ ఆ కుటుంబానికి అతనికి భార్య అయినా దొరుకుతుందేమో, ఆ పిల్లలకి తల్లి దొరుకుతుంది. మీ వైపు నుంచి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త మీరు తీసుకోలేదు. పైగా ఈ సినిమాకి విపరీతమైన హైప్ తీసుకొచ్చారు. ఆ మూలన ముసలాళ్ళు కూడా వచ్చి సినిమా చూసేంత హైప్ క్రియేట్ చేశారు. ప్రతిరోజు పుష్ప 2కి సంబంధించి ఏదో ఒక న్యూస్ బయటికి పంపించటము, తద్వారానే మీరు చాలా చాలా పబ్లిసిటీ స్టంట్లు చేశారనే చెప్పుకోవచ్చు. పబ్లిసిటీ కోసం బోలెడు డబ్బులు ఖర్చు పెట్టారు. మళ్ళీ అలాగే టికెట్ల రేట్లు పెంచుకోవడానికి చాలా పెద్ద లాబీయే నడుపుకున్నారు మీరు మీ మూవీ మేకర్స్. మీ హస్తం ఉందో లేదో తెలియదు కానీ మీ మూవీ మేకర్స్ మటుకు మేము రేట్లు పెంచుకోవటానికి మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి పెంచుకున్నారు. ఈ సినిమా వాళ్ళు వల్ల మాకు చాలా లాభం ఉంటది అనే ఉద్దేశంతో రాజకీయ నాయకులతో లాభం ఉంటది కదా అని సినిమా యాక్టర్లు మీ మీ మధ్య అవినాభావ సంబంధాలు, చాలా స్నేహ సంబంధాలు కొనసాగుతున్నాయి. దానికి కూడా మేమేం తప్పు పట్టము, ఎందుకంటే అది మీ మీ ఇష్టం. కానీ ప్రజల జేబులకి చిల్లు పడేటట్లు టికెట్లు పెంచడం తప్పని 3-4 రోజుల నుంచి ఆ విషయం నుంచి ఘోషిస్తా ఉంటే అది పోయి ఇప్పుడు ప్రాణాల మీదకి వచ్చింది. ఏదో ఒక సామెత ఉంది పాత రోజుల్లో, ఎంకి పెళ్లి సుబ్బిసావు అని. మీరు సినిమా తీసుకోవడం ఏంటి, మీరు లాభాలు సంపాదించుకోవడం ఏంటి, మీరు హైపులు చేసుకోవడం ఏంటి, ప్రేక్షకులు చనిపోవడం. ప్రేక్షకులే కాదు అభిమానులు. ఎంత మూఢ అభిమానం లేకపోతే అసలు రాత్రిపూట షో వేయమని ఎవరు చెప్పారండి? ఏం పొద్దున్నే షోలు వేసుకోవద్దా? వేసుకుంటే నష్టం ఏంటి? పొద్దున్నే షోలు వేసుకోవచ్చు కదా. అసలు అర్ధరాత్రి షోలు ఏంటండి నాకు అర్థం కాదు. అర్ధరాత్రి షోలోనూ డబ్బులు పిండుకోవాలి మీరు, మళ్ళీ పొద్దున్నుంచి డబ్బులు పిండుకోవాలి. ఎలా ఇలా అయితే అసలు మీరు ఇంకో పని చేయొచ్చు. ఏమంటే అసలు అభిమానులకి మీరు బెనిఫిట్ షో వేసి మీ కృతజ్ఞతని అభిమానుల దగ్గర చాటుకోండి. మీ అభిమాన సంఘాలకు సంబంధించి మీకు డేటా ఏదో ఉంటది, ఆ డేటా ప్రకారం వాళ్ళకి సినిమాలు చూపించవచ్చు కదా మీరు ఫ్రీగా. అసలు వాళ్ళ దగ్గర టికెట్లు దోపిడీ ఏంటండి? మామూలు ప్రేక్షకులు ఎవరు వెర్రి అభిమానం లేకపోతే 1200 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కోరు. వాళ్ళు 1200 పెట్టి టికెట్ కొనుక్కుని వచ్చారు. ఎవరి పాలు వాళ్ళకి అందుతుంది కదా అని చెప్పి ఎవరికి వాళ్ళు ఏదో అంటారే తలా పాపం తెలా పిడికిడు అన్నట్టు, తెలా పాపం తలా పిడికిడు అన్నట్లు ఇటు మూవీ మేకర్స్కి డబ్బులు, అటు థియేటర్స్కి డబ్బులు, పైగా గవర్నమెంట్కి GST. మీరు అందరూ బాగానే ఉన్నారు.
కానీ అభిమానులు ఉన్నారు చూసారా, ఇలా సినిమాలు చూసే అభిమానులు ఎవ్వరూ కూడా, ఇంతంత అభిమానాలు ఉండే వాళ్ళు ఎవరూ కూడా డబ్బులున్న వాళ్ళు అయ్యి ఉంటారు ఖచ్చితంగా. పేదవాళ్లే ఉంటారు ఇంతంత అభిమానాలు చూపించుకునేవాళ్ళు. చొక్కాలు చింపుకుని ఈ ఈ ఈ వెర్రి వ్యామోహం వాళ్ళకు కూడా ఒక కనువిప్పు కావాలనుకుంటున్నాను ఈ సందర్భంగా. అభిమానం ఉండండి, ఉంచుకోండి, తప్పులేదు. నాకు కూడా చాలా అభిమానం ఉంది అల్లు అర్జున్ అంటే. ఒక రకంగా ఒక పార్టీకి పార్టీగా, ఒక కుటుంబం కుటుంబంగా అల్లు అర్జున్ మీద ఏకపక్షంగా దాడి చేసిన సందర్భంలో ప్రతి సందర్భంలోనూ నేను అల్లు అర్జున్ వైపే నిలబడి మాట్లాడాను. కానీ ఈ రోజు నాకు అనిపిస్తుంది, ఏంటి అల్లు అర్జున్ బాధ్యతారాహిత్యం అనిపిస్తుంది ఈ రోజు. మీరు కూడా కొంచెం కళ్ళు తెరవండి, చూడండి. సినిమాలు చూడకపోతే ఎట్లా? వినోదం మన హక్కు. కూసింత కళాపోషణ ఉండాలి మనకు కూడా, కాస్తంత మనం సేద తీరాలి. కానీ ఆ సందర్భంగా మనం అడవి చూడటానికని వెళ్తే పులిపంజా తగిలి మరణించినట్లు, సినిమా చూడటానికని వెళ్ళి తొక్కిసలాట్లో చనిపోవటం ఏంటండి? అసలు అంత చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చిన వాళ్ళని నేను ఆ తల్లిదండ్రులను కూడా చాలా బాధ్యతారాహిత్యంగానే ఆలోచిస్తాను. తల్లిదండ్రుల తప్పు కూడా ఉంది ఇక్కడ.
అవును.
ఏమవుతుందండి, తెల్లారి చూడొచ్చు కదా.
అవును.
ఏ మొదటి షోలోనే
కాదండి, 5,000 పెట్టి చావును కొనుక్కున్నారు వాళ్ళు.
కొనుక్కున్నారు.
అసలు ఇప్పుడు ఏమైంది? ఎవడి 2 రోజులు ఆగేపోతే ఏమైంది?
పోనీ అయ్యేమన్నా ఫ్రీ టికెట్ కూడా కాదు కదండి, డబ్బులు పెట్టి కొనుక్కున్నారు.
అవును.
ఇప్పుడు మార్నింగ్ షో చూస్తే ఏం పోయింది? డే టైంలో తొక్కిసలాటకు కూడా ఇంత ఆస్కారం ఉండదు. పోలీసులు కూడా మనిషికో పోలీసులు పెట్టలేదు కదండి ప్రభుత్వం కూడా. పోనీ సినిమా హాల్లోకి జనాలు వెళ్ళిన తర్వాత సైలెంట్ గా వచ్చి ఆయన సినిమా థియేటర్లోకి వచ్చాడా అంటే కూడా అది ఒక విధానం.
అవును.
ఫ్రంట్ డోర్ లో నుంచి వచ్చి బయటంతా జనాలు వెయిట్ చేస్తున్న సందర్భంలో, ఒక ఉత్కంఠతగా ఉన్న ఆ సందర్భంలో మీరు వచ్చారు అంటే ఏం చెప్పాలి దీనికి?
అక్కడ ఒక మ్యాడ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశాడండి అల్లు అర్జున్.
అదే నేను అంటున్నాను. మీరు ఇప్పుడు మీకు సంతోషం అనిపిస్తుంది, ఇన్నాళ్ళు చేసిన ప్రాజెక్టు, 3 ఏళ్లుగా చేసిన ప్రాజెక్టు ఈ రోజు రిలీజ్ అవుతున్నందుకు చాలా మీకు సంతోషంగా ఉంటది. నేనేం మీ సంతోషం గురించి నేనేమి మాట్లాడట్లా, కానీ మీ సంతోషం విలువ ఒక ప్రాణమా? ఎవరైనా సింపుల్ గా అనేసేస్తారు. ఏమంటే అంత చిన్నపిల్లల్ని తీసుకుని అర్ధరాత్రి సినిమాకి ఎందుకు వచ్చారు అని. వాళ్ళ నాన్న చెప్తున్నాడు, మా అబ్బాయిని అందరూ పుష్ప పుష్ప అని పిలుస్తారు. ఇది ఒక జాడ్యం మనుషులకి. ఏ మీ పేర్లు మీకు లేవా? మీ పిల్లల పేర్లు మీ పిల్లలకు లేవా? అసలు పుష్ప అని పిలిపించుకోవాల్సిన అవసరం ఏంటి? ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, విచ్చలవిడిగా అందుబాటులోకి వచ్చిన తర్వాత జరుగుతున్న దుర్మార్గం అండి, దరిద్రం అండి.
ఇంతకుముందు సినిమాలు రిలీజ్ అయినాయి. ఇదేనా మొదటి సినిమా భూమి పుట్టిన తర్వాత? ఏమి హైపు, ఏమి హైపు సోషల్ మీడియా పరంగా అంత హైప్ ఇచ్చి ఇవాళ ఈ విధంగా జరిగింది అంటే బాధ్యత వహించరా? వహించదలుచుకోవట్లేదా మీరు?